మంగళం, నిత్య శుభమంగళం. నేను ఈవేళ గుమ్మడికాయ DAPPALAM చేస్తున్నాను. ఇలా రెండు ముక్కలు ఒక అర కేజీ అర కేజీ తెచ్చారు, ఇప్పుడే తెచ్చారు. దీంతో అర కేజీ గుమ్మడికాయ తీసుకున్నాను. ప్లస్ రెండు వంకాయలు సరిపోతాయి. ప్లస్ ఒక క్యారెట్, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, కొద్దిగా చింతపండు, కొంచెం బెల్లం. వీటితోనే కొంచెం ఇంగువ కూడా కావాలి. నేను DAPPALAM తయారు చేస్తాను. ముందు ఈ ముక్కలన్నీ కోసేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని బాణాలు పెట్టుకుని అందులో వాటర్ పోసుకోవాలి. ఫస్ట్ ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుని ఇక గుమ్మడికాయ ముక్కలు ఒక ఒక కప్పు అయ్యాయి, కప్పు గుమ్మడికాయ ముక్కలు వేసేసుకోవాలి. తర్వాత క్యారెట్, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు, నేను వంకాయలు నీటిలో కోసుకున్నాను, ఇవి కూడా వేసేస్తున్నాను. ఇంకో గ్లాస్ నీళ్ళు కూడా పోసుకోవాలి. ఇంకా పసుపు వేసుకోవాలి, కొంచెం కొంచెం కారం కూడా వేసుకుని మూత పెట్టుకుని ఉడకనివ్వాలన్నమాట. బాగా ఉడికాక అప్పుడు ఉప్పు వేసి పులుపు వేసి తాలింపు వేసుకోవాలి. నేను ఈ లోపల టమాటాల ముక్కల్ని కొంచెం వేయించి గ్రేవీలా చేసుకుంటాను. ఎందుకంటే చింతపండు నేను చాలా తక్కువ వేస్తాను. చింతపండు ఎక్కువ వేసుకున్న వాళ్ళు టమాటా ముక్కలు డైరెక్ట్ వేసేసుకోవచ్చు. నేను చాలా అంటే చాలా తక్కువ వేస్తాను, చింతపండు ఎక్కువ వాడను కాబట్టి నేను టమాటాలు గ్రేవీ చేసుకుంటాను అనమాట. కొంచెం గ్రేవీలా చేసుకుంటే పులుసు కూడా కొంచెం చిక్కగా ఉంటుందని వేసుకున్నాను. మీరైతే చింతపండు పులుపు వేసేసుకోండి. ఉడికిపోయింది ఆనపకాయ అది గుమ్మడికాయ ముక్కలు ఉడికిపోయాయి అనమాట. ఇగో మెత్తగా ఉడికిపోయాయి, మరీ మెత్తగా ఉడికిపోకూడదు. మామూలుగా ఇలా ప్లెయిన్గానే వండుకోవాలి, కుక్కర్లో అయితే పేస్ట్ అయిపోతుంది అనమాట. ఇగో నేను టమాటా ప్యూరీ కొంచెం చింతపండు అందులోనే వేసి వేసుకున్నాను. గ్రేవీ బాగుంటుంది అనమాట, చిక్కగా వస్తుంది, బాగుంటుంది, మరి పలచగా లేకుండా. కొంచెం బెల్లం చూసు కొద్దిగా బెల్లం వేస్తున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. పులుసు మసాలా పొడి కూడా వేస్తున్నాను. ఇదేంటంటే జీలకర్ర, ధనియాలు, ఆవాలు, మెంతులు, మిరియాలు ఇవన్నీ వేసి నేను పులుసు మసాలా చేసుకున్నాను కదా, ఆ పులు ఆ మసాలా బాగుంటుంది దీనికి. ఇందులో మసాలాలు లేవు కదా, మసాలా దినుసులు అంటే లవంగ మొగ్గలు అవి లేవు కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పూర్తిగా ఉడికింది అనిపిస్తుంది. సాల్ట్ వేసి కొంచెం కొద్దిగా వేసుకోవాలి, కొత్తిమీర తర్వాత కూడా వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయ కూడా వేస్తాను నేను, బాగుంటుంది పచ్చి పచ్చిమిరపకాయ ఉడకకుండా ఉంటే ఇందులో చాలా బాగుంటాయి. ముందు కొన్ని వేసాను, కారానికి సరిపోతాయి.
నేను శనగపప్పు మినపప్పు వేయించిన పొడి కూడా వేస్తాను. చాలా అంటే చాలా కమ్మదనం వచ్చేస్తుంది అనమాట. వేయించుకున్న పొడి కదా, నువ్వు నూనెలో వేయించిన పొడి కదా. అలాగే మనకి గ్రేవీ కూడా కొంచెం చిక్కగా అనిపిస్తుంది అనమాట, మరి పల్చగా కాకుండా. నేను కొంచెం మిరియాల పొడి, మిరియాలు కూడా చితక్కొట్టుకుని వేసుకుంటాను. ఎందుకంటే మా సైడ్ అందరూ గుమ్మడికాయ అంటే వాతవా కాళ్ళు అవుతాయి అంటారనమాట. అప్పుడు ఏం చేయాలంటే దానికి మిరియాల పొడి వాత చేయకుండా ఉంటుంది. అందుకని కంపల్సరీ ఇందులో మిరియాల పొడి వేసుకోవాలి. ఈ లోపల పోపు చేసుకుందాము. పులుసు అయిపోయినట్టే. నేను కొబ్బరి నూనె వేసుకుంటాను. కొంచెం వేసుకోవాలి, కొంచెం నూనె వేసుకోవాలి. ఎందుకంటే గుమ్మడికాయ పులుసు అనేది అప్పుడప్పుడే కదా పెట్టుకుంటాం కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నూనె మరిగింది, ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేగాక మినప్పప్పు, కొంచెం మినప్పప్పు ఎక్కువ వేసుకోవాలి. ఇందులో బాగా మినప్పప్పు బాగా టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇంకా ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు కూడా బాగా వేయించుకోవాలన్నమాట. ఉల్లిపాయలు అలా బ్రౌన్ కలర్ వచ్చాక కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర. తాలింపు వేగిపోయింది. ఇప్పుడు తాలింపు వేసుకోవడమే. మంచి కమ్మటి వాసన వస్తుంది. ఫైనల్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే ఇప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది. వేడి వేడి గుమ్మడి కాయ DAPPALAM DAPPALAM రెడీ. చూడండి ఎంత గ్రేవీగా ఉందో చూడండి. పులుసు కూడా మరి నీళ్ళలా ఉండకూడదు, ఇలా ఉండాలి. ముక్క ముక్కల కింద బాగుండాలన్నమాట. చూడండి టేస్ట్ చూద్దాము. అన్నీ సరిపోయాయి, సాల్ట్ అన్నీ సరిపోయి టేస్ట్ అయితే అసలు అద్భుతంగా ఉంది, అసలు మామూలుగా లేదు. వర్షాకాలంలో గుమ్మడికాయ తినాలి, చాలా విటమిన్స్ ఉంటాయి, చాలా హెల్తీ అనమాట. అప్పుడప్పుడు కనీసం నెలకు ఒక్కసారైనా నేను గుమ్మడికాయ పులుసు చేస్తాను. కాబట్టి అందరూ చేసుకుని తినండి. మంగళం, నిత్య శుభమంగళం.